ఈరోజు మా యొక్క అశోక్ నగర్ బస్తీ అందరూ ఆడవాళ్ళు, మగవాళ్ళు, యూత్ వాళ్ళు, పెద్దలు, చిన్నోళ్ళు అందరము ఇక్కడ ఈ ప్రెస్ మీట్కి వచ్చి మేము ఈ యొక్క ల్యాండ్ గురించి మాట్లాడుతున్నాం.
నెట్ కట్ చేస్తే మీకు రాదు దివానీ.
కానీ ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే మన యొక్క దాస్ గౌడ్ ఈ యొక్క ల్యాండ్ గురించి ఆయన మాతోటి గొడవపడుతున్నాడు. మరి ఇక్కడ ముందు గవర్నమెంట్ బోర్ వేసింది. ఆ బోర్ వేసిన రోజు అబ్జెక్షన్ చేయలే, కానీ ఈరోజు ఈ ల్యాండ్ రోడ్ అని అబ్జెక్షన్ చేస్తున్నాడు. కానీ మేమేమంటున్నామంటే ఈ యొక్క ల్యాండ్ 3 ఎకరాలన్నర ల్యాండ్ ఉండే దాన్ని మొత్తం కబ్జా చేసి అమ్మేసిండు కూడా. దానికి మా బస్తీ వాళ్ళు కూడా దానికి ఏం దాని ఆయనతో చర్చలు జరపలేదు. కానీ ఈ యొక్క ల్యాండ్ 90 గజాల ల్యాండు ఈ కమిటీ వాళ్ళకు ఎంఆర్ఓ కూడా మేము లెటర్ ఇచ్చినాం. ఎంఆర్ఓలు కూడా అప్రూవల్ చేసిండు, జెస్సీకి కూడా ఇచ్చినాం, ఎమ్మెల్యే సాబ్ కూడా చెప్పినాం. మా యొక్క స్థానిక కార్పొరేటర్ అనిల్ కిషోర్ గౌడ్, సబితా అనిల్ కిషోర్ గౌడ్ కూడా వాళ్ళకు కూడా చెప్పినాం. కానీ ఈ యొక్క ల్యాండు మాకు ఎట్టి పరిస్థితిలో మాకు జిహెచ్ఎంసీ వాళ్ళు మా బస్తీకి కమిటీలు కట్టేయాలని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను. ఎమ్మెల్యేకి కూడా నేను మనవించుకుంటున్నాను. స్థానిక కార్పొరేటర్ కూడా సబితా అనిల్ కిషోర్ గౌడ్ కూడా నేను మనవి చేస్తున్నాను. మా యొక్క బస్తీ వాళ్ళకు కమిటీ హాల్ లేదు. ఈ యొక్క ఎస్సీ బస్తీ మాది చాలా పురాణ బస్తీ, పాత బస్తీ. ఆ బస్తీలో మేము ఎంత మాకు కమిటీ హాల్ లేకుండా కూడా మేము పి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా పక్క కమిటీ హాల్ కూడా మేము ఆయనతో ముహూర్తం చేయించుకున్నాము. ఆ తర్వాత విజయరామారావు వచ్చి ఓపెన్ చేసిండు. అన్ని కార్యక్రమాలు అన్నీ కరెక్ట్ నడుస్తున్నాయి. ఈ మధ్యలో ఈ యొక్క దాస ఆయన దౌర్జన్యం చేస్తున్నాడు. ఆ దౌర్జన్యము అనుగొట్టాలని మేమంతా ఏకమయ్యి ఈ యొక్క ల్యాండ్ కమిటీ హాల్ కావాలి. మాకు అన్ని చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయి, మాకు అన్ని చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి. మేము ఏమన్నా ఫంక్షన్లు చేసుకోవాలంటే, బర్త్డే చేసుకోవాలంటే, ఎవరు చనిపోయినా కూడా ఏదైనా కార్యక్రమం చేసుకోవాలంటే కూడా మాకు అంత ఇబ్బందిగా ఉన్నది.
మాకు జాగాలు లేవు.
దాని గురించే మేము ఈ యొక్క ల్యాండ్ మాకు కమిటీ హాల్ కట్టేయాలని మేము ఎమ్మెల్యే సార్ కూడా వినిపించుకున్నాము. అక్కడ గవర్నమెంట్కి కూడా మేము ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, జెస్సీకి కానీ మేము విన్నవించుకున్నాము.
ఎంఆర్ఓకి ఇచ్చిన లెటర్
కానీ ఆ రోజు ఈ యొక్క బోర్ వేసేటప్పుడు ఎందుకు అబ్జెక్షన్ చేయలేదు రోడ్ అని? ఈ రోజు వచ్చి ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నాడు?
ఆ రోజు ఇది కొనలేడు, అప్పుడు ఇది కొనలేడు.
అది అయితే ముఖ్యంగా మరి ఇంకోటి, మాకు స్థానిక కార్పొరేటర్కు ఏదున్నా కూడా మేము చెప్పుకోగలుగుతాం.
అన్న, ఇది ఎంఆర్ఓ డిక్లేర్ చేసి
ఎందుకంటే ఆయన మాకు ఏదున్నా కూడా 135 డివిజనల్ కార్పొరేటర్ మేడం, ఆమెతోటి మేము ఏ పనులైనా కూడా చేపించుకుంటాం. మేము అనవసరంగా ఆమెను తీసుకొచ్చి ఇక్కడ మేము నిలబెట్టిన తర్వాత ఆమె 10 లక్షలు అడిగింది, 20 లక్షలు అడిగింది, అనిల్ కిషోర్ అడిగింది, అనిల్ కిషోర్ భార్య అడిగిందని ఇదంతా
ఫేక్ న్యూస్ ఇవన్నీ.
పేక్ చేసింది. ఇదంతా పేక్ చేసి మమ్మల్ని అంతా ఆయన అనుచరులు అంటుండు. మేము బస్సులు అనుచరులం అవుతామా? మేము ఓటర్లం. మేము ఆయన రేపు నిలబడితే ఓటేస్తాము, ఎవరు నిలబడితే కూడా ఓటేస్తాము.
మేము ఆయనకు అనుచరులం కాము, మేము ఆయన మాకు అనుచరుడు కాదు. ఆయన మీద బ్లేమ్ చేయడం చాలా తప్పు. కానీ నువ్వు ఉన్న ల్యాండ్ అంతా 3 ఎకరాల ల్యాండ్ అంతా కూడా అమ్ముకున్నావు నువ్వు. మా పెద్ద మనుషులను అందరినీ అడ్డం పెట్టుకొని మామ, అన్న, తమ్ముడు, బావ, మరదలు అని అన్ని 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 వరుసలు కప్పుకుంటా నువ్వు 3 ఎకరాలన్నర జాగా కూడా అమ్ముకున్నావు. దీని సర్వే నెంబర్ ఉంది 604, 605, 602, 603 అని సర్వే నెంబర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మేము కూడా అంతా పెట్టేసి ఆ సర్వే చేయించేసి ల్యాండ్ ఎక్కడుంది, ఏంది, ఏం సంగతి, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, జేసీ కానీ మేము ఇయ్యదలుచుకున్నాము. ఈ మధ్యలో ఈ మా యొక్క బస్తీ విషయంలో మన అనిల్ కిషోర్ గౌడ్ను, సబితా అనిల్ కిషోర్ గౌడ్ను మధ్యలో తెచ్చేది చాలా పొరపాటు. ఇది మేము చెప్తేనే ఆయన వచ్చిండు, మేము చెప్పకుండా ఆయన ఎందుకు వస్తాడు?
ఆయనకి ఎటువంటి సంబంధమే లేదు.
ఇక్కడ ల్యాండ్ ఉంది, కమిటీలు కావాలి, ఇక్కడ వార్డ్ ఆఫీస్ కావాలని చెప్పి మేము చెప్పినాం. మేము చెప్తేనే ఆయన వచ్చిండు. ఆయన వచ్చి బోర్డు వేయించిండు, ఎంఆర్ఓ కూడా వచ్చిండు, ఎంఆర్ఓ కూడా అప్రూవల్ ఇచ్చిండు. ఇది ఏది ఉన్నా కూడా గవర్నమెంట్ అతని మీద చర్యలు తీసుకొని యాక్షన్ తీసుకోవాలని నేను గవర్నమెంట్ ఎంఆర్ఓని కానీ, ఆర్డీఓని కానీ, కలెక్టర్ని కానీ, జెస్సీని కానీ, ఎమ్మెల్యే సాబ్ని కానీ, సబితా అనిల్ కిషోర్ గారిని కానీ మేము వేడుకుంటున్నాం. మా బస్తీళ్ళు అందరం కలిసి, మా పెద్దలు, చిన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరం కలిసి మేము వేడుకుంటున్నాము. మాకు దయచేసి ఈ యొక్క ల్యాండ్ మాకు కమిటీలు కావాలని నేను మరో మరో మొత్తుకుంటున్నాను నేను.